ఓం శ్రీమాత్రే నమః. Maate mantramu ఛానల్కి స్వాగతం. స్వస్తిక్ హిందూ మతంలో అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి గుర్తు ఈ స్వస్తిక్. మనం ఈరోజు ఈ స్వస్తిక్ గుర్తును గురించి తెలుసుకుందాం. ఈ స్వస్తిక్ గుర్తును ఎలా వేయాలి, ఇంట్లో ఎక్కడెక్కడ వేస్తే మంచిది, అలా వేసినందువల్ల ఎటువంటి ఫలితాలుంటాయి, ఇటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని ఏ విధంగా ఈ స్వస్తిక్ గుర్తు ఆకర్షిస్తుంది అనే విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటి గుమ్మం మీద కుంకుమతో స్వస్తిక్ చిహ్నం గీయడం వలన సంపద పెరుగుతుంది అని మీకు తెలుసా? హిందూ మతంలో పూజ లేదా ఏదైనా శుభకార్యం ప్రారంభించే సమయంలో స్వస్తిక్ గుర్తు వేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. స్వస్తిక్ అంటే శుభం జరగడం అని అర్థం. ఈ గుర్తు వేయడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తుందని నమ్ముతారు. స్వస్తిక్ గుర్తును మొదట పూజ అందుకునే విఘ్నేశ్వరుడుగా భావిస్తారు. అందుకే అన్ని శుభకార్యాల ప్రారంభోత్సవాల్లో స్వస్తిక్ గుర్తుని తప్పకుండా గీస్తారు. భూమి, అగ్ని, నీరు, గాలి, ఆకాశానికి చిహ్నంగా దీన్ని పరిగణిస్తారు. ఓం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగిన చిహ్నం స్వస్తిక్. ఇది జీవన చక్రాన్ని సూచిస్తుంది. ఇందులోని నాలుగు గదులు స్వర్గం, నరకం, మానవుడు, జంతుజాలాలను సూచిస్తాయని విశ్వసిస్తారు. స్వస్తిక్లోని నాలుగు దిక్కులు ధర్మం, అర్థం, కామం, మోక్షానికి చిహ్నంగా భావిస్తారు. ఈ గుర్తును విష్ణువు, లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. ఈ గుర్తు ఇంట్లో ఉంటే సుఖ సంతోషాలు పెరుగుతాయి అని నమ్మకం. వాస్తు ప్రకారం ఇంట్లో సానుకూల శక్తిని ఆకర్షించేందుకు స్వస్తిక్ గీస్తారు. స్వస్తిక్ గీసేటప్పుడు కొన్ని విషయాలు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. స్వస్తిక్ గీయటం వలన చేపట్టిన పనులు శుభప్రదంగా విజయవంతం అవుతాయని విశ్వసిస్తారు. ఈ చిహ్నానికి పన్నెండు వేల సంవత్సరాల కిందటి చరిత్ర ఉందని చెబుతారు. హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ గుర్తును బౌద్ధ, జైన మతాలలో కూడా ఉపయోగిస్తారు. అనేక దేశాలలోనూ ఈ గుర్తుని పవిత్రంగా భావిస్తారు. ప్రపంచం మొత్తం స్వస్తిక్ గుర్తుని శుభానికి, అదృష్టానికి సంకేతంగా భావిస్తారు.
పాశ్చాత్య దేశాల్లోని ప్రార్థనా మందిరాలలో, దేవాలయాలలో కూడా స్వస్తిక్ గుర్తు కనిపిస్తుంది. హిందూ మతం నుంచి ఈ గుర్తు ప్రపంచ దేశాలకు వ్యాపించింది అని పరిశోధకులు వెల్లడించారు. స్వస్తిక్ చిహ్నం పెట్టేందుకు వాస్తు నియమాలు. స్వస్తిక్ చిహ్నం ఉన్న ఇంటిలోనికి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. దృష్టి దోషాల నుంచి కూడా ఇంటిని కాపాడుతుంది అని నమ్ముతారు. వేద మంత్రోచ్చారణ సమయంలో ఓం శబ్దం తర్వాత స్వస్తి అనే పదాన్ని ఎక్కువగా వాడడం గమనిస్తాం. ఏ పని చేపట్టినా అందులో ఆటంకాలు ఎదురు కాకూడదనే భావంతో ఈ పదం ఉచ్చరిస్తారు. వాస్తు ప్రకారం స్వస్తిక్ చిహ్నం ఇల్లు లేదా కార్యాలయంలో తూర్పు, ఈశాన్య, ఉత్తర దిశల్లో మాత్రమే గీయాలి. అష్టాదశ లేదా రాగి స్వస్తిక్ గుర్తు ఇంట్లో ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. పిల్లల స్టడీ రూమ్లో నైరుతి దిశలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పిల్లలు చదువులలో ఉన్నతంగా రాణిస్తారు. చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. ఇంట్లో స్వస్తిక్ గుర్తును ఎప్పుడూ కూడా కుంకుమతోనే వేయాలి. వాస్తు ప్రకారం స్వస్తిక్ గుర్తున్న దగ్గర చెప్పులు, బూట్లు వంటివి ఉండకూడదు. వాస్తు దోషాలను తొలగించడం కోసం స్వస్తిక్ గుర్తు ఇంట్లో వేసుకుంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రసరించేలా చేసేందుకు ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గీయవచ్చు. లేదంటే రాగి స్వస్తిక్ ప్రతిమ మనం ఇంటికి వేలాడదీయవచ్చు. సంపదని పెంచేందుకు ఇంటి గుమ్మం మీద స్వస్తిక్ చిహ్నం వేయడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. నెగిటివిటీ తొలగిపోతుందని చెప్తారు. ఇంటి ముందు చెట్టు లేదా స్తంభం ఉంటే ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గీయడం శుభప్రదం. ఇంటి ప్రధాన ద్వారం మీద రాగి స్వస్తిక్ గుర్తును ఉంచడం వల్ల అదృష్టం వరిస్తుంది. ఇది శ్రేయస్సు, పురోగతిని తీసుకొస్తుంది. ఇంటి బయట ఈ గుర్తుంటే కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా పట్టి పీడిస్తున్న వ్యాధులు నయమవుతాయి. ఇంటి ముఖద్వారం దగ్గర ఓం, స్వస్తిక్ లాంటి ఆధ్యాత్మిక చిహ్నాలు ఉండడం వల్ల అంతా మంచి జరుగుతుంది. సానుకూల శక్తులు ఆకర్షించబడతాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, శాంతి పెరుగుతాయి.
విన్నారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ ద్వారా మీరు ఇంకా ఎటువంటి విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.